నమస్కారం, JP News కు స్వాగతం. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పొగగొట్టం కాలనీలో అక్రమ కట్టడాలను మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది జేసీబీతో తొలగింపులు చేపట్టారు. కట్టడాలు తొలగింపు నేపథ్యంలో నిర్మాణదారులకు వివాదానికి దిగడంతో పాటు పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేయడంతో స్వల్ప ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో అర్బన్ సీఐ బాబీ సంఘటన స్థలానికి చేరుకొని వివాదాన్ని సర్దుమణిగి చేశారు.
బుజ్జి కింద పని చేయట్లా, సరేనా? బుజ్జి కింద పని చేస్తున్నా. బుజ్జి ఇరవై రోజుల క్రితం పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాడు. బుజ్జికి సంబంధించింది కాదు. అరే బుజ్జి పెడితేనో ఎల్లై పెడితే పుల్లై పెడితేనో మీ బామ్మ మీ బామ్మద్ది పెడితేనో ఎవడో చేసేది ఏం కాదు, సరేనా? మా పని మమ్మల్ని చేయమని కాదు, అసహ్యంగా ఉంటుంది. మా పని మేము చేస్తాం. అనవసరంగా అడగద్దు. సరే, అట్లాగే డోర్ తీవా, బండి డోర్ తీ. చెప్పు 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 నువ్వేం పిలిచావు చెప్పు. లోకేష్ ఏడి? ఎవరా నువ్వు? ఏయ్ బాబు, ఎవరు నువ్వు?
తమ్ముడు బండి పక్క పెట్టి కొంచెం.
ముందుది.
స్టేటస్ కో ఉంది కదా చూడు, స్టేటస్ కో ఉంది కదా ఇక్కడ ఈ సైట్ మొత్తం పద్దెనిమిది ఎకరాల మీద స్టేటస్ కో ఉంది కదా, ఉంది కట్టకూడదని ఉంది కదా, స్టేటస్ కో అంటే ఏది ఎప్పుడు
పంపించినాడే వాడి వాడు పప్పు కడుకుంటాడా? మేము ఒప్పుకోబోయేదిలే. మేము ఎంత దూరం పోతాం అంత దూరం.
ఈ పొగ్గొట్టం అనేది విషయంలో ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మన టౌన్లో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. అది కోర్టులో కేసు జరుగుతున్నాయి. అంటే రెండు వేల ఇరవై రెండు ముందు అక్కడ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు. ఇరవై రెండు తర్వాత ఆ కేసు అంటే ఆడ హైకోర్టులో వాయిదా దావాలు జరుగుతున్నాయి. అది ఆ స్థలం రాజా గారిదని అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఆర్డీఓ గారు కానీ, జేసీ గారు కానీ, కలెక్టర్ గారు కూడా క్లారిటీగా క్లియర్గా ఇచ్చున్నారు. అయితే కొంతమంది రైతులు వాళ్ళు మాకు గతంలో తొంభై తొంభై సంవత్సరాలకి లీ లీజుకి ఇచ్చున్నారని, ఈ స్థలం మాకు మేము సేద్యం చేసుకుంటున్నామని అని వాళ్ళు కూడా కేసు కే పదకొండు మంది కోర్టులో కేసు వేస్తున్నారు.
ఆ దాని మీద ఇటు రాజావారికి అటు రైతులకి కేసు జరుగుతుంది. అయితే కోర్టు స్టేటస్ క్వో అని ఇవ్వటం జరిగింది. అంటే ఎలా ఉందో అలానే ఉంచాలి, ఫర్దర్గా ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదని ఇచ్చున్నారు. అందుకని మేము పాత కన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్ళలేదు. కొత్తగా ఎవరు కూడా కట్టొద్దని చెప్పి తెలియపరిచి ఉన్నాము. తెలియ ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఈరోజు ఏదైతే మేము డిమాలిష్ చేస్తున్నటువంటిది ఉందో, మూడు రోజుల క్రితం మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని డిమాలిష్ చేస్తున్నాం. చేసినప్పుడు కూడా వాళ్ళు మూడు రోజుల్లో మళ్ళీ వాటిని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు పోలీస్ వారి బందోబస్తుతో ఆ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిని.